మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
వేసవి మొదలు కాకముందే భానుడి భగభగలు స్టార్ట్ అయ్యాయి. ఇంట్లో ఉక్కబోత, బయట వేడిగాలులతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. దీంతో ఎండ తాపం నుంచి ఉపశమనం పొందేందుకు కూల్ డ్రింక్స్, ఫ్రూట్ జ్యూస్ వంటివి తాగుతుంటారు. ఇలానే కూల్ డ్రింక్స్ తాగేందుకు వెళ్లిన ఇద్దరు యువకులకు షాక్ తగిలింది. వాళ్లలో ఒకరు తాగిన కూల్ డ్రింక్లో చనిపోయిన బల్లి ప్రత్యక్షమైంది. అది చూసిన కస్టమర్ ఒక్కసారిగా కంగుతిన్నాడు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణానికి చెందిన ఇద్దరు యువకులు పెద్దాపూర్ గ్రామ శివారులో జాతీయ రహదారి ప్రక్కన ఉన్న ఓ రెస్టారెంట్కు వెళ్లారు. అక్కడ ఇద్దరు థమ్స్అప్ కూల్ డ్రింక్ తీసుకున్నారు. ఇద్దరిలో ఓ యువకుడు సగం థమ్స్అప్ తాగిన తర్వాత వాంతులు చేసుకున్నాడు. దీంతో అనుమానం వచ్చిన అతడి ఫ్రెండ్ ఆ సీసాలో ఏదైనా ఉందేమోనని చూడగా అందులో ఎప్పుడో చనిపోయిన ఒక చిన్న బల్లి దర్శనమిచ్చింది. అది చూసిన యువకుడు వెంటనే రెస్టారెంట్లోకి వెళ్లి యాజమాన్యాన్ని నిలదీశాడు. దీంతో వారు పొంతనలేని సమాధానాలు చెప్పారు. అసలు ఆ కూల్ డ్రింక్ మేము తయారు చేయలేదని, మాకేం సంబంధమని తిరిగి ఆ యువకులపైనే దౌర్జన్యానికి పాల్పడినట్టు తెలుస్తుంది. మీకు నచ్చింది చేసుకోండి అని వాళ్ళని అక్కడి నుంచి పంపేసినట్టు యువకులు చెబుతున్నారు. ఈ రెస్టారెంట్లో గతంలోనూ ఇలాంటి ఘటనలు జరిగాయని ఆ యువకులు ఆరోపిస్తున్నారు. ఇంత జరుగుతున్నా ఫుడ్ సేఫ్టీ అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని అంటున్నారు. ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఇలాంటి హోటల్ యాజమాన్యాలపై కనీస చర్యలు లేవని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఈ హోటల్పై ప్రత్యేక చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
Easy decision TV umpire out అక్కడ రివ్యూ ఉందని చెప్పి తీసుకున్నారు అంతే. 6 2 for 6.
పడ్డది అది, పడ్డది బల్లి తోక అది.
Easy decision TV umpire out అక్కడ రివ్యూ ఉందని చెప్పి తీసుకున్నారు అంతే. 6 2 for 6.
పడ్డది అది, పడ్డది బల్లి తోక అది.
Easy decision TV umpire out అక్కడ రివ్యూ ఉందని చెప్పి తీసుకున్నారు అంతే. 6 2 for 6.
పడ్డది అది, పడ్డది బల్లి.